పంచగౌరమ్మల నోము అండి. ఈ పంచగౌరమ్మల నోము కోసం కిలోంబో పసుపు తీసుకొని ఈ విధంగా ఐదు గౌరమ్మలను చేశారట. తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ వచ్చే విధంగా కిలోంబో పసుపులో చేశాను అని చెప్పారు. ఇక ఒకటి వచ్చేసి అద్దాల గౌరి, అంటే అద్దాలు పెట్టి ఈ విధంగా గౌరమ్మను చేశారు. చక్కగా పరికిని పెట్టారు, అద్దాలు పెట్టారు, పుస్తే మెట్టెలు గాజులు పెట్టారు. ఇంకా పక్కగా వచ్చేసి గవ్వల గౌరి. ఈ గవ్వల గౌరికి కూడా పరికిని, పుస్తే మెట్టెలు, గాజులు ఇవన్నీ పెట్టారు. ఇక మూడవది వచ్చేసి కాసుల గౌరి. కాసుల గౌరి అంటే కాయిన్స్ అండి, పైసలు పెట్టారు. ఇక నాలుగవది వచ్చేసి గాజుల గౌరి. ఇక్కడ చిట్టి గాజులు పెట్టారు చూడండి. చిట్టి గాజులు పెట్టి పరికిని పెట్టి అదేవిధంగా పుస్తే మెట్టెలు అన్నీ పెట్టారు. ఇక ఇక్కడ వచ్చేసి గజ్జెల గౌరి. ఈ గజ్జెల గౌరికి కూడా పసుపు గౌరమ్మను ప్లేట్లో పెట్టి పరికిని పెట్టి గజ్జెలు మువ్వలు అంటారు కదా, వెండి గజ్జెలు ఈ విధంగా దారానికి కుచ్చి పెట్టారటండి. ఈ విధంగా అద్దాల గౌరి, గవ్వల గౌరి, కాసుల గౌరి, గాజుల గౌరి, గజ్జెల గౌరి అని ఐదు రకాల గౌరమ్మలు కూడా నోముకున్నాను అని చెప్పారు. ఇక ఇవొచ్చేసి గజ్జెల గౌరి ఆడబిడ్డకి ఇవ్వాలట, గాజుల గౌరి తల్లిగారికి ఇవ్వాలట, అంటే తల్లికి కానీ వదినకి కానీ ఇవ్వొచ్చట. ఇక కాసుల గౌరి మనం ఇంట్లోనే పెట్టుకోవాలటండి. అద్దాల గౌరి, గవ్వల గౌరి అక్క చెల్లెళ్ళకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా ఇవ్వొచ్చట. ఇక తర్వాత నోము వచ్చేసి పంచాక్షరి నోము అండి. ఈ పంచాక్షరి నోముకు ఐదు గిన్నెలు కానీ ఐదు జబ్బలు కానీ తీసుకోవాలి. ఇందులో కుంకుమ, పసుపు, బియ్యం, నువ్వులు, చక్కెర తీసుకోవాలి. అన్నీ కూడా కిలోంపావు చొప్పున, అంటే ఒక కేజీ పైన పావు కిలో తీసుకోవాలి. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే నోములలో ముఖ్యమైన నోము ఈ పంచాక్షరి నోము అండి. అందుకని ఇవి అన్నీ కూడా కొలత ప్రకారం కరెక్ట్గా తీసుకుని నోముకోవాలట. ఇక కుంకుమలో వచ్చేసి విష్ణుమూర్తి విగ్రహం పెట్టుకోవాలట. ఇక్కడ పుష్పలత గారికి విష్ణుమూర్తి విగ్రహం అందుబాటులో లేక వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నారటండి. ఈ విధంగా ఒక జబ్బ తీసుకొని అందులో కిలోంబావు కుంకుమ పోసుకొని ఒక ప్లేట్ పెట్టి అందులో విష్ణుమూర్తి విగ్రహం పెట్టుకోవాలండి. ఇక పసుపులో వచ్చేసి పంచగౌరమ్మ, ఇది కూడా కిలోంబావు తీసుకొని గిన్నె పెట్టి గిన్నెలో పంచగౌరమ్మని పెట్టారు. అదేవిధంగా బియ్యంలో గణపతి, ఇంకా నువ్వులలో అర్ధనారీశ్వర విగ్రహం పెట్టాలండి. పుష్పలత గారికి అర్ధనారీశ్వర విగ్రహం దొరకక తన ఫోటో పెట్టారు. ఇక చక్కెరలో వచ్చేసి శంకరుడు, ఇక్కడ శివలింగం పెట్టారు. ఈ విధంగా ఐదు జబ్బలు తీసుకొని ఐదు జబ్బలలో ఈ ఐదు రకాల ఐటమ్స్ అన్ని పెట్టుకున్నారు. తర్వాత ఈ విగ్రహాలన్నిటికీ కూడా చక్కగా పాలతో పంచామృతాలతో అభిషేకం చేశారట. ఇంకా ఒక్కొక్క విగ్రహానికి వచ్చేసి ఒక్కొక్క అష్టోత్తరం చదువుకున్నారట. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, పంచగౌరికి గౌరమ్మ అష్టోత్తరం, వినాయకుడి అష్టోత్తరం, అర్ధనారీశ్వర అష్టోత్తరం, ఇంకా శివుడికి శివ అష్టోత్తరం, ఇవన్నీ కూడా చదువుకున్నారట. ఇలా అన్ని అష్టోత్తరాలు చేసుకొని ప్లేట్లలో ఈ విగ్రహాలు పెట్టి చక్కగా పూలు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఫ్రెండ్స్, నోముకున్న తర్వాత ఏమి చేయాలని చాలామంది నాకు సంక్రాంతి ముందు కామెంట్ చేశారండి. ఫ్రెండ్స్, నోముకున్న తర్వాత ఈ విగ్రహాలను మనం ఇంట్లోనే ఉంచుకోవాలండి. తర్వాత ఇంటి నోము అని ఒక ప్లేట్లో అన్నీ ఒక్కొక్క రెండు రెండు స్పూన్లతో తీసి పెట్టుకోవాలి మనము. అంటే కుంకుమ రెండు స్పూన్లు, పసుపు రెండు స్పూన్లు, నువ్వులు, బియ్యము, చక్కెర ఆ విధంగా ఇంట్లో నోము అని, ఇంటి నోము అని పక్కకు పెట్టుకోవాలట. అలా పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు కానీ తర్వాత వీలున్నప్పుడు కానీ అందరికీ ఇవి పంచేయాలండి. ఈ నోము నోముకోవడమే కాదు, పంచేయడంలోనే మనకు సౌభాగ్యం దొరుకుతుందట. ఈ విధంగా పుష్పలత గారు పంచాక్షరి నోము నోముకున్నారండి. పాటు పంచదార చిలుకలు కూడా నోములో పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి నానబియ్యము, నానబియ్యం నల్లపూసలు కూడా నోముకుంటారట. ఈ నానబియ్యం మీద చీర పెట్టుకుంటారట. అది మరుసటి రోజు కొత్త చీర కట్టుకుంటారట. ఈ నానబియ్యం అందరికీ పంచి పెడతారట. మిగిలితే కనుక ఒకరోజు మంచి రోజు చూసి ఇంట్లోనే వండుతారట. ఈ విధంగా అన్ని నోములు అరేంజ్ చేసి పంచాక్షరి నోములో ఉన్న దేవతా విగ్రహాలన్నిటికీ అభిషేకాలు చేసి పూజ చేసుకొని చక్కగా గౌరమ్మలను పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారట. ఇలా ఇంట్లో నోము పూర్తి చేసుకొని తర్వాత కుమ్మరివాము నోముకోవడానికి వెళ్ళారండి. ఇది వచ్చేసి గంగారమట, చందానగర్ దగ్గరలో ఉంటుందట. ఇక్కడ సామూహికంగా అందరు కలిసి కుమ్మరివాము నోముకున్నారట. దాదాపు ఇరవై ఐదు జంటలు వెళ్ళామండి. మొత్తం యాభై మందిని కలిసి ఈ కుమ్మరివాము నోముకున్నాము అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి వీళ్ళు పదిహేను వందలు తీసుకున్నారటండి. ఇంకా పదమూడు కుండలు కానీ పదమూడు ఏవన్నా ఐటమ్స్ తీసుకెళ్ళమని ఇచ్చారట. వీళ్ళందరినీ కూడా గుడి దగ్గర నుండి చక్కగా బాజా భజంత్రీలతోటి ఈ కుమ్మరివాము దగ్గరికి తీసుకెళ్లారటండి. వీళ్ళు పూజా సామాగ్రి అన్నీ కూడా తీసుకుని వెళ్ళారు. ఈ కుమ్మరివాము దగ్గర అందరూ జంటగా కూర్చొని గౌరమ్మను పెట్టుకున్నారు. గౌరమ్మను పెట్టుకొని కొంగుకు కూడా బొట్లు పెట్టి చక్కగా కొంగు కప్పారు. తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. ఇక్కడ కుమ్మరివాము దగ్గర ఒడిబియ్యం కూడా పోసారండి. ఇలా అందరూ ఒడిబియ్యం కూడా కలుపుకొని వెళ్ళి అక్కడ కుమ్మరివాము దగ్గర ఒడిబియ్యం కూడా పోసారట. ఈ విధంగా కుమ్మరివాము దగ్గర నోముకున్న తర్వాత కుమ్మరివాము పెట్టేవాళ్ళు ఉంటారు కదండి, వారి దంపతులకు బట్టలు కూడా పెట్టారు. ఈ నోము ఎవరు నోముకున్నా కూడా ఈ కుమ్మరి వాళ్లకు బట్టలు మాత్రం తప్పకుండా పెట్టాలండి. ఈ విధంగా పుష్పలత గారు కుమ్మరివాము నోము పూర్తి చేసుకున్నాను అని చెప్పారండి. అందరము కలిసి సామూహికంగా ఈ విధంగా కుమ్మరివాము నోము చేసుకోవడం చాలా బాగా అనిపించింది. దాదాపు యాభై మంది వెళ్ళాము, ఇరవై ఐదు జంటలు కూర్చొని ఈ విధంగా నోముకున్నాము అన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, పుష్పలత గారు నోముకున్న కుమ్మరివాము నోము. ఫ్రెండ్స్, మీరు ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.